వందనాలండి. ఈరోజు June రెండవ తారీఖున క్షమాపణ అనే ఒక ముఖ్యమైన అంశము మనం ఈరోజు జ్ఞాపకం చేసుకుందాం. క్షమాపణ అనేది ప్రతి క్రైస్తవునికి, ప్రతి మనిషికి ఫర్ that matter చాలా అవసరం. మనం క్షమించలేకపోతే దేవుడు మనల్ని క్షమించడు. కాబట్టి మనకు పరలోక ప్రాప్తి కావాలంటే తప్పనిసరిగా తోటి మానవుల్ని క్షమించాలి. మత్తయి ఆరు పద్నాలుగులో మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములు క్షమించును. మన తండ్రి మన అపరాధాలు క్షమించకపోతే మనం పరలోకానికి పోలేం కదా. మనం దేవునితో సమాధాన పడకపోతే మనకు పరలోక ప్రాప్తి లేదు. కాబట్టి మన కోసమైనా మనము ఇతరులను క్షమించాలి. మనం ఇతరులను క్షమించిన ప్రకారము దేవుడు మనల్ని క్షమిస్తాడు అనే సత్యము మనం అర్థం చేసుకోవాలి. మన ప్రార్థనా జీవితంలో అనుదిన క్రమశిక్షణగా ఇతరులను క్షమించుట అనే అంశంని చేర్చుకోవాలి. మన రక్షణ కార్యంలో క్షమాపణ అనేది చాలా ప్రాముఖ్యమైన ప్రాధాన్యత. మనం క్షమించకపోతే మనం క్షమించబడం, క్షమించబడకపోతే మనకు రక్షణ రాదు. అందుకే తప్పనిసరి. యెషయా నలభై మూడు ఇరవై ఐదులో నేను నేనే నా చిత్తానుసారంగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను, నేను నీ పాపములను జ్ఞాపకం చేసుకొనను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. పై ఉన్న వచనంలో రెండు అంశాలు ఉన్నాయి. మనం ఇప్పుడు చదువుకున్న వాక్య భాగంలో అతిక్రమములు తుడిచివేయుట అనేది ఒకటి ఉంది, ఇక తిరిగి జ్ఞాపకం చేసుకోకుండుట అనే రెండు అంశాలు ఉన్నాయి. ఈ రెండు కలిస్తేనే క్షమాపణ పూర్తి అవుతుంది. మనము సామాన్యంగా మనం ఏం చేస్తామంటే క్షమించడం సులభమే, క్షమించేసాం సారీ అని చెప్పేస్తాం. కానీ కానీ రెండవది తిరిగి జ్ఞాపకం చేసుకోకుండా ఉండడం అనేది చాలా కష్టమైన విషయాలు. ఒకవేళ మనం ఈ రెండు చేస్తే మనకు చాలా ఆశీర్వాదాలు వస్తాయి. ఆశీర్వాదాలు అంటే అందరికి ఇష్టం కాబట్టి ఒక ఏడు ఆశీర్వాదాలు మీకు చూపిస్తాను. ఈ ఆశీర్వాదాలు పొందుకోవాలంటే మనం తప్పనిసరిగా ఇతరులను క్షమించాలి. మొదటిది దేవునితో సమాధానం. మొదటి సమూయేలు ఇరవై నాలుగు నాలుగు నుంచి పది వరకు మనం చూస్తే తనని చంప చూస్తున్న సౌలు రాజును దావీదు క్షమించుట చూడగలం. పగ తీర్చుకున్నట్టు నా పని అని చెప్పిన దేవుని మాటలు జ్ఞాపకం ఉంచుకొని దావీదు సౌలును చంపడానికి అవకాశం వచ్చినా కూడా వదిలేశాడు. రెండవది క్షమాపణ ద్వారా హృదయాలను కడుక్కోవచ్చు. హెబ్రీ తొమ్మిది పద్నాలుగు. యేసయ్య తన స్వరక్తంతో మన శరీరాన్ని మనస్సాక్షిని పవిత్రపరుస్తాడు. మూడు, ఆశీర్వాదాలకు అడ్డుకట్ట వేసే చేదును మన మనసులో నుండి తొలగించుకోవచ్చు. ఎప్పుడు చేదు మన మనసులో ఉంటే ఆశీర్వాదాలు రావండి. హెబ్రీ పత్రిక రెండు పన్నెండు పదైదు పదహారు చదవండి. నాలుగవది, సిలువ చేత జయోత్సవంతో అపవాది సైన్యాన్ని పట్టి తెచ్చి బాహాటంగా వేడుకకు కనపరిచాడు దేవుడు. కొలసి రెండు పదైదులో మనకు కనపడుతుంది. అందుకని మనం అంధకార శక్తులను ఎదుర్కొని ఓడించవచ్చు.
ఐదు, మనసులో సమాధానం ఉంటుంది. బత్షెబ ఒక చిన్న ఇన్సిడెంట్ బైబిల్లో అది మీకు జ్ఞాపకం చేస్తాను. బత్షెబ యొక్క తాత అయిన అహితోపెలు దావీదును క్షమించలేక అతన్ని నాశనం చేయాలని ఎన్నో కుట్రలు పన్ని విఫలుడై తిరిగి లాస్ట్కు ఆత్మహత్య చేసుకున్నాడు. ఇతని స్టోరీ మీరు రెండో సమయంలో చూడొచ్చు. పదహారు పదిహేడు అధ్యాయాలు మీకు చదివితే అర్థమవుతుంది. అతను అహితోపెల్ అంటే ఎవరు అనుకుంటారేమో, బత్షెబ వాళ్ళ తాత. ఆరవది, క్షమించగలిగితే మనసు ప్రశాంతంగా ఉండి మంచి ఆరోగ్యం ఉంటుంది. కీర్తన ముప్పై ఏడు ఎనిమిదిలో వ్యసనపడుట కీడుకు కారణమవుతుంది అని చెప్పబడింది. మనోదుఖం వల్ల ఆత్మ నలిగిపోతుంది కాబట్టి ఆరాధించలేము. క్షమించలేని గుణము మనకొచ్చే ఆశీర్వాదాలని అన్నిటినీ ఆపేస్తుంది. చివరిగా పూర్ణ హృదయంతో దేవుణ్ణి ఆరాధించగలం. మన హృదయం సంతోషంగా ఉంటే ఆరాధన కూడా సంతోషంగా వస్తుంది. మనకొచ్చే అరవై పర్సెంట్ జబ్బులకు కారణము క్షమించలేని గుణం. కాబట్టి ఎన్ని ఆశీర్వాదాలు ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా మనం ఇతరులను క్షమిద్దాం. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, క్షమాపణ అనేది మాకు చాలా అవసరం కాబట్టి నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.